Tollywood star hero power star Pawan Kalyan గారు గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక వ్యక్తిగా మారుతున్న విషయం విదితమే. దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా Pawan Kalyan గారు తిరుగులేని నాయకుడిగా కొనసాగుతున్నారు. దీంతో Pawan Kalyan గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. మరోవైపు Pawan Kalyan గారి గురించి చాలామంది రాజకీయ నాయకులు కూడా ఇప్పటికీ స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అదే తాజాగా తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో Pawan Kalyan గారు ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు. నేను ప్రతిరోజు Pawan Kalyan గారి గురించి తెలుసుకుంటూ ఉంటాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Pawan Kalyan గారు సంచలన విజయాన్ని నమోదు చేసి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు. నిజంగానే గ్రేట్. Pawan Kalyan గారు లాంటి వ్యక్తి అరుదు. దేశ రాజకీయాల్లో తిరుగులేని నాయకుడు మన Pawan Kalyan గారు అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ అభివృద్ధిపై దృష్టి సారించారని చెప్పుకోవచ్చు. గ్రామీణంలో మౌలిక వసతులను కల్పించడమే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ Pawan Kalyan గారు దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో రాణిస్తూ ఉన్నారు.